సాకారం చేసుకోండి అని యువతరానికి సందేశం ఇచ్చి గొప్పనటువంటి ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి శాస్త్రవేత్త, భారత పదకొండవ రాష్ట్రపతిగా పనిచేసినటువంటి నిరాడంబరమైనటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJACHARYని మాట్లాడవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ప్రసిద్ధిగాంచిన మహనీయుడు, మానవతావాది డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, తెలంగాణ ప్రసిద్ధ గాయకుడు మల్లెపు నరసింహ గారు మరియు మైనార్టీ నాయకుడు క్రాఫ్ట్ టీచర్ బాలమయ్య గారు, ఈ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ అబ్దుల్ కలాం చరిత్ర భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ చరిత్ర. ఎందుకంటే ఒక మానవతావాది, అన్ని మతాలను సమదృష్టితో చూచిన మానవతావాది. ఎప్పుడు అతని చేతిలో భగవద్గీత ఉంటుంది, ఖురాన్ ఉంటుంది, బైబిల్ ఉంటుంది. అన్ని గ్రంథాలను క్షుణ్ణంగా చదివిన మహనీయుడు అబ్దుల్ కలాం గారు. అబ్దుల్ కలాం గారు క్షిపణి శాస్త్రవేత్తగా, భారత రాష్ట్రపతిగా ఈ దేశంలో ప్రసిద్ధిగాంచాడు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ పదిహేనున తమిళనాడు రామేశ్వరంలో ఒక ముస్లిం కుటుంబంలో జైనులాబ్దీన్ ఆషియమ్మ అనే పుణ్య దంపతులకు చివరి సంతానంగా జన్మించాడు. ఆ రోజుల్లో వాళ్ళని వాళ్ళ నాయన పడవ యజమాని, వాళ్ళ కుటుంబానికి ఒక కిరాణా, వాళ్ళ పెద్దనాన్న అట్లా కిరాణాలు కూడా నడిపేవాళ్ళు, వ్యాపారం. అతడు ఆ రోజుల్లో చదువుకుంటున్నప్పుడే రామేశ్వరం రైల్వే స్టేషన్ వెళ్ళి కుటుంబం గడవడానికి పత్రికలు తెచ్చి ఇంటింటికి పత్రికలు వేసి పేపర్ బాయ్గా పనిచేశాడు. పేపర్ బాయ్ నుంచి రాష్ట్రపతిగా ఎదిగిన మహనీయుడు. దానికి ఆయన విజ్ఞానమే, చదివే ప్రధానమని చెప్పవచ్చు. అంతర్జాతీయ పరిశోధనా సంస్థ భారతదేశంలో ఆ సంస్థకు ముఖ్య కార్యదర్శిగా పనిచేశాడు. ఇస్రో అంటారు, డిఆర్డిఓ. ఇట్లా ఆయన ఆ రోజుల్లో తిరుచునాపల్లిలో సెయింట్ జోసెఫ్ కళాశాలలో భౌతిక శాస్త్రంలో పట్టా పొంది మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ విద్యను చదివాడు. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచే ఆకాశంలో పక్షులు ఎగురుతుంటే నేను వాటిలాగా ఎగరాలి అని, అందుకే ఆయన కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అని చెప్పిన మహనీయుడు.
అంటే ఓటమి విజయానికి నాంది అని చెప్పిన మహనీయుడు. ఆ విధంగా ఉన్నత విద్యలు చదివి ఈ భారతదేశంలో మొట్టమొదట రోహిణి అనే ఉపగ్రహాన్ని పంపి, తర్వాత పోఖ్రాన్ పరీక్షలు నిర్వహించి భారతదేశాన్ని అణ్వస్త్ర దేశాల సరసన నిలిపిన మహనీయుడు అబ్దుల్ కలాం గారు. ఆయన ఆ రోజుల్లో ఒక విద్యనే కాదు, కళల పట్ల కూడా ఆయన ఆసక్తి. సంగీత సరస్వతి ఎంఎస్ సుబ్బలక్ష్మిని ఒక అమ్మగా, తన సొంత అమ్మ ఒక అమ్మగా, ప్రపంచానికి అమ్మ మదర్ తెరిసా నాకు ముగ్గురు అమ్మలని చెప్పిన మహనీయుడు అబ్దుల్ కలాం గారు. ఆయన భారతదేశ రాష్ట్రపతిగా, పదకొండవ రాష్ట్రపతిగా రెండు వేల రెండు రెండు వేల ఏడు నుంచి ఆ రోజుల్లో ఉన్నప్పుడు ఆయన ఆ రాష్ట్రపతి భవన్లోకి రెండు జతల బట్టలు సూట్ కేసుతో వెళ్ళి మళ్ళీ అవే బట్టలు అదే సూట్ కేసుతో తిరిగి వచ్చిన మహనీయుడు, నిరాడంబరుడు. కనుక అటువంటి నిరాడంబరత్వం ఆయన జీవితంలో మనకు ఎంతో నిదర్శనాలు ఉన్నాయి. ఆ రోజుల్లో ఆయన సోమరాజు అనే గుండెపోటు అంటే గుండె డాక్టర్తో కలిసి రాజు కలాం స్టంట్ అంటే ఆ స్టంటును గుండెపోటు వచ్చే వాళ్ళకు స్టంటులు వేసి ఒక స్టంటును కూడా ట్యాబ్లెట్ను కనుగొన్నారు. ఈ విధంగా ఆయన విద్యార్థుల మధ్యనే ఉండడం, అతనికి ఉపాధ్యాయుడిగా ఉపన్యాసాలు ఇవ్వడమే, చాలా కళాశాలలో గెస్ట్ లెక్చరర్గా పనిచేశాడు. తన ఆత్మకథను వింగ్స్ ఆఫ్ ఫైర్ అని రాసుకున్నాడు. చివరికి ఆయన రెండు వేల పదిహేను జూలై ఇరవై ఏడున I I M Indian Institute of Management college షిల్లాంగ్లో విద్యార్థుల మధ్య ఉపన్యసిస్తూ గుండెపోటుతో, అంటే కుప్పకూలిపోయాడు గుండెపోటుతో. అది ఆయన అన్నాడు ఒక సందర్భంలో, తన తన మరణాన్ని కూడా ముందే చెప్పిన మహనీయుడు. నాకు విద్యార్థుల మధ్య మరణిస్తామేమో మరణించాడు, నాకు అట్లా మరణించడం కూడా ఆసక్తి అన్నాడు. ముందే మరణాన్ని ఒక సూచనగా చెప్పుకున్నాడు. అటువంటి మరణం విద్యార్థుల మధ్య మరణించడం కూడా ఆయనకు దేవుడిచ్చిన వరంగా భావించవచ్చు. కనుక అటువంటి అబ్దుల్ కలాం గారి చరిత్ర మనం ఈనాటి సామాజికంగా విద్యార్థులకు, తర్వాత సామాజిక వర్గాలకు చెప్పి ఆ మహనీయుని చరిత్ర ఇంకా విస్తృతం చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ ఏపీజే అబ్దుల్ కలాం గారికి, జోహార్ ఏపీజే అబ్దుల్ కలాం గారికి.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
సాధిద్దాం సాధిద్దాం, కొనసాగిద్దాం కొనసా జై భారత్, జై హింద్, జై భీమ్.
జై భారత్, జై హింద్, జై భీమ్.